Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ ముందర నడిచివాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనం. ఈ వాగ్దానాన్ని మరల మరల దేవుడు ఎందుకని మనకు తెలియజేస్తున్నాడంటే, మన ముందర నడిచేటువంటి వాడు దేవుడే. కాబట్టి ఏదైనా మనల్ని తాకాలంటే ముందు ఆయన తాకాలి, ఏదైనా మనల్ని సమీపించాలంటే ముందు ఆయన సమీపించాలి. ఆయన దాటుకుని మన దగ్గరికి రావాలంటే దేవుడే మన పక్షాన ఉంటే మనకు విరోధి ఎవరు? కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మన ముందర నడిచేటువంటి వాడు యెహోవా. కాబట్టి మనకు తోడై ఉన్నాడు. దేవుడు మనకు తోడుగా ఉంటే, మన పక్షాన ఆయన ఉంటే ఎవరు మనల్ని జయించగలుగుతారు? కాబట్టి ఈ రోజున దేవుడు మీకు తోడుగా ఉన్నాడు, మీకు విజయం ఇస్తున్నాడు. నమ్మిన వారు పొందుకుందరు గాక. ఆమేన్. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. ప్రతి వారిని నా ప్రభా నువ్వు లేవనెత్తినందుకు వందనాలు, ధైర్యపరిచినందుకు వందనాలు, బలపరిచినందుకు వందనాలు. ఈ యొక్క వాగ్దానం ద్వారా ప్రతి వారిని లేవనెత్తినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.